Ganesha భగవాన్ की జయ, బోలో గణేష భగవాన్ की జయ, బోలో గణేష భగవాన్ की. మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాజీ అనితా హరినాథ్ రెడ్డి గారు, మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, వేదిక ఆలకించిన పెద్దలు, విచ్చేసినటువంటి భక్తులందరికీ మన బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున ధన్యవాదాలు తెలుపుతూ లడ్డు వేలంపాట్లకు వెళ్దాం.
ట్రక్ కొంచెం ముందుకు రానన్న, వినాయకుని యొక్క ట్రక్ కొంచెం ముందుకు రావాలి. అందరూ
పాత వారు లడ్డు వేలంపాట్లో పాల్గొని దక్కించుకున్న వారు పాత పేర్లు కొలను మోహన్ రెడ్డి, కొలను కృష్ణారెడ్డి, కళ్యాణ్ అంజిరెడ్డి, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి, గుండోజి రఘునందాచారి, కందాడ మాధవరెడ్డి, శిగిరింత పెద్దపాలరెడ్డి, ఇబ్రాహిం శేఖర్, శిగిరింత తిరుపతి రెడ్డి, సరిత కొడాలి శ్రీధర్ బాబు, కొలన్ బ్రదర్స్, పన్నాల గోవర్ధన్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే, సింగిరెడ్డి జయేందర్ రెడ్డి, కళ్యాణ్ మదన్ మోహన్ రెడ్డి, కందాడి స్కైలాబ్ రెడ్డి, నాగం తిరుపతి రెడ్డి, తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా, కొలన్ రామరెడ్డి, ఎక్స్ సీఎం కేసీఆర్ గారు, రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శశాంక్ రెడ్డి, వంగేటి లక్ష్మారెడ్డి, దాసరి దయానంద్ రెడ్డి. పాతగా తీసుకున్న వాళ్ళు, కొత్తగా పాల్గొనే వాళ్ళు Lingala Dasharath Goud, urban group Sama Praneeth Reddy Saheb Nagar, Srigeetha dairy Lakshminarayan Nadargul, Kolan Shankar Reddy Balapur. జై బోలో గణేష భగవాన్ की జై, బోలో గణేష భగవాన్ की జై, బోలో గణేష భగవాన్ की. బాలాపూర్ గణేష్ తరపున 1116 రూపాయలు. బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున 1116 రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ 1,00,000 రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ 2 లక్షల రూపాయలు. శ్రీ గీతా డైరీ లక్ష్మీనారాయణ నాదర్గోల్ 3 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 4 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 5 లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 6 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 7 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 8 లక్షల రూపాయలు.
Dasharath Goud 9 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 10 లక్షల రూపాయలు, గీతా డైరీ లక్ష్మీనారాయణ 11 లక్షల రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 12 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 13 లక్షలు, కొలన్ శంకర్రెడ్డి 14 లక్షలు, లక్ష్మీనారాయణ 14 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 15 లక్షల రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 16 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 15 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 18 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 19 లక్షల రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 20 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎల్వి కర్మన్ ఘాట్ 21 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 22 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 24 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 25 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 25,50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27,25,000 రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27,75,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు, 28,10,000 రూపాయలు, దశరథ్ 20,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, 28,50,000 రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 60,000, ప్రణీత్ రెడ్డి 28,60,000 రూపాయలు, 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, 29 లక్షల రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 29,10,000 రూపాయలు, దశరథ్ గౌడ్, ప్రణీత్ రెడ్డి 20,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 30,000 రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 60,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 85,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 95,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 95,000 97,000 రూపాయలు, 30 లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి, 30 లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి ఒకటోసారి, 30 లక్షల 1 వెయ్యి, 30 లక్షల 1 వెయ్యి కొలన్ శంకర్రెడ్డి రెండోసారి, 30 లక్షల 1 వెయ్యి కొలన్ శంకర్రెడ్డి, కొలన్ శంకర్రెడ్డి మూడోసారి,
Single window chairman
జై బోలో గణేష భగవాన్ కి.
బోలో గణేష మహారాజ్ కి. 30 లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. 30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా చేస్తున్నాం.
30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొలన్ శంకర్ రెడ్డి గారు 30,01,000 రూపాయలకు బాలాపూర్ గణేశుని యొక్క లడ్డు 2024వ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది. వారికి ఆ యొక్క భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున ప్రార్థిస్తున్నాం. అలాగే బ్యాండ్ వారిని అలాగే డప్పు వారిని పోలీస్ వారు కొంచెం సహకరించి ముందుకు పంపవలసిందిగా కోరుకుంటున్నాము. అన్నా బ్యాండ్ వాళ్ళు రావాలి.
హలో,
వచ్చిన భక్తులందరికీ
పోలీస్ వారు దయచేసి ఆ బగ్గికి దారి వదలాలన్నా.
దయచేసి బ్యాండ్ వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. బ్యాండ్ వాళ్ళు ఇంకా డబ్బు వాళ్ళు ఎక్కడున్నారని గణేశులు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఒక చిన్న మనవి. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆర్యవైశ్యం సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా అన్నగారు వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరు కలిసి అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్నదానం స్వీకరించగలని ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు సదా రక్షించాలని కోరుతా ఉన్నాను. అన్నదాత సుఖీ భవాని ఒక్కసారి అందరూ అన్నం తిన్న తర్వాత ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాను. అలాగే శ్రీనివాస్ అన్న వాళ్ళకి స్పెషల్గా మన గణేష్ ఉత్సవ కమిటీ తరఫున, మన మున్సిపల్ కార్పొరేషన్ తరఫున స్పెషల్గా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Single window chairman Kolan Shankar Reddy గారు ఈ సంవత్సరం 30,01,000 రూపాయలకు బాలాపూర్ వినాయకుని చేతిలో లడ్డు దక్కించుకున్నారు. వారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న బ్యాండ్ వాళ్ళు రావాలన్నా. భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. భక్తులారా దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. అన్న బ్యాండ్ వాళ్ళు ప్లీజ్ ముందుకు రావాలి. బ్యాండ్ వాళ్ళు అన్న మీ బృందం అంతా ఇక్కడ రండి. డప్పు వాళ్ళు కూడా రావాలన్నా. డప్పు వాళ్ళు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాలి. పోలీస్ వారు దయచేసి ఆ బ్యాండ్ వారిని దయచేసి మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని మరొక్కసారి భక్తులందరికీ విన్నవిస్తున్నాము. బ్యాండ్ వాళ్ళు అనా స్టార్ట్ చేయి. పోలీస్ వారు దయచేసి బ్యాండ్ వారిని కాసేపు వదలండి. పోలీస్ వారు దయచేసి డప్పు వారు కూడా ఎక్కడున్నా దయచేసి వేదిక వద్దకు రావాలి. డప్పు వారు అన్నా. కొలన్ శంకర్ రెడ్డి గారు 30,01,000 రూపాయలకు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి యొక్క లడ్డూను 2024 సంవత్సరానికి దక్కించుకున్నారు. వారు మా యొక్క ఉత్సవ సమితి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ యొక్క డబ్బును ప్రజలందరి సమక్షంలో అప్పచెప్తున్నారు. డప్పు వారు కూడా ఇక్కడికి రాండి ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి. డప్పు వాళ్ళకి అన్న పైన పెట్టుకో లడ్డు శంకరన్న. బోల్ గణేష్ భగవాన్ కీ, బోల్ గణేష్ భగవాన్ కీ.
దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. పోలీస్ వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. కొలన్ శంకర్ రెడ్డి గారు 2024 సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు 30,01,000 రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క దీవెనలు ఉండాలని మరొక్కసారి బాలాపూర్.